Hi guys, welcome back to our channel Mounika Bangalore. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope all are good. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్గా ఏం పెట్టానో చూపిస్తాను రండి. మసాలాతో స్వీట్ కార్న్ అయితే చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇంకా లంచ్లోకి అయితే దోశ పెట్టాను. మా పాప ఎక్కువ రైస్ పెడితే తినదు, సో తక్కువ టైమ్సే రైస్ పెడతాను. ఇంకా స్నాక్స్కి వచ్చేసి అయితే క్యారెట్ పెట్టాను ఇద్దరికి. సో చిన్న పాపకి స్కూల్లోనే బ్రేక్ఫాస్ట్ కాబట్టి జస్ట్ అయితే క్యారెట్స్ అయితే పెట్టాను, పీనట్ చట్నీ. ఇంకా అయితే అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇట్లా నేను కట్ చేసి పెడతాను దోశను, ఫుల్గా అలానే పెడితే తినడం కష్టమైద్ది అనేసి అయితే ఇలా పెట్టాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయినారు. మొన్న నేను పప్పాయి తీసుకొచ్చుకున్నాను. ఆ షాప్ అమ్మ చెప్పింది పేపర్లో పెట్టు, టూ డేస్లో బాగా పండిపోయింది అని చెప్పింది. సో అందుకనే పేపర్లో పెట్టాను. ఆమె చెప్పింది నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. చాలా పచ్చిగా ఉన్నది, బట్ పేపర్లో పెడితే అయితే బాగా పండిపోయింది. ఇంకా అన్నీ కట్ చేశాను పిల్లల కోసం అని అయితే. పప్పాయ పప్పాయ అయితే చాలా మంచిది హెల్త్కి. నేను ఎప్పుడు పప్పాయ తెచ్చుకున్నా కూడా కొంచెం అయితే ఫేస్ ప్యాక్ అయితే చేసుకుంటాను న్యాచురల్గా ఇంట్లోనే. ఇలా గుజ్జును అయితే బాగా స్మాష్ చేసి అందులో కొంచెం ముల్తాన్ మట్టి అండ్ తేనె యాడ్ చేసి ఫేస్కి అప్లై చేసుకుంటే అయితే ఫేస్ చాలా గ్లో ఉంటుంది. న్యాచురల్ హనీ అయితే యూస్ చేయండి. బయట దొరికే హనీ కన్నా న్యాచురల్ హనీ చాలా మంచిగా ఉంటుంది. ముల్తాన్ మట్టి, హనీ అన్నీ మిక్స్ చేయాలి, బాగా పేస్ట్ లాగా చేసుకొని అప్పుడైతే ఫేస్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది. పపాయా ఫేస్ వాష్ అయితే reduce the dark spots and పిగ్మెంటేషన్స్ని, మన స్కిన్ కూడా ట్యాన్గా ఉంటే అయితే బాగా రిమూవ్ చేస్తుంది. మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఇలా ఈవెన్గా అప్లై చేసుకోవాలి, ఎక్కువగా ఫోర్స్ఫుల్ కాకుండా చాలా నీట్గా అప్లై చేసుకోవాలి ఫేస్కి అయితే, అప్పుడు చాలా గ్లో వస్తుంది. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అన్నప్పుడు ఇలా ఇలా ఇంట్లోనే న్యాచురల్గా పప్పాయతో అయితే ఫేస్ ప్యాక్ అయితే చేసుకోండి. స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. చూడండి ఆఫ్టర్ that నా ఫేస్ ఎలా ఉందో, ట్యాన్ అంతా రిమూవ్ అయ్యిద్ది. ఎవ్రీ మంత్కి ఒకసారైనా అప్లై చేసుకోండి మీకు టైం కుదిరినప్పుడు. పార్లర్కి వెళ్ళే బదులు ఇలా ఈవెన్గా ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఫేస్ ప్యాక్స్ ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది న్యాచురల్గా. సో నా ఫేస్ అయితే చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఓ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రై అయినాకైతే కూల్ వాటర్ are normal వాటర్తో అయితే వాష్ చేసుకోండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే పాపని తీసుకురావడానికి వెళ్ళాను. ఈరోజు లాస్ట్ ఫ్రైడే కదండి, every month last Friday colour dress. So మా పాపకైతే ఈ డ్రెస్ వేసాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మా పాప టూ ఇయర్స్ డ్రెస్. ఈరోజు చాలా హోంవర్క్స్ ఇచ్చినారని తల పట్టేసుకునింది. ఇంకా పాపకైతే ఫుడ్ పెట్ పడుకోబెట్టాను. సో ఇంకా ఈరోజైతే నేను పిల్లలకి అయితే బీట్రూట్ జ్యూస్ రెడీ చేద్దామని అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇస్తాను నాకు కుదిరినప్పుడు. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ ఇస్తాను. ఇలా తినడం కన్నా జ్యూస్ తాగడం ఎక్కువగా ఇష్టపడతారు పిల్లలు. చాలామంది అయితే బీట్రూట్ తినడానికి ఎక్కువగా ఇష్టపడరు, జ్యూస్ చేసిస్తే మాత్రము ఈజీగా తాగేస్తారు. సో నేను కూడా పిల్లలకి వీక్లీ ట్వైస్ అయితే బీట్రూట్ జ్యూస్, క్యారెట్ జ్యూస్ అయితే ఇస్తాను. క్యారెట్ కన్నా బీట్రూట్ చాలా బాగా తాగుతారు. సో నేనైతే స్మాల్ పీసెస్ అయితే మార్నింగే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం జాంగ్రీ యాడ్ చేస్తాను, అప్పుడు కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదా. సో అందుకనేసి అయితే నేను జాంగ్రీ యాడ్ చేస్తాను. నార్మల్గా అయితే తాగరు, కొంచెం జాంగ్రీ యాడ్ చేస్తేనే తాగుతారు. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్. ఇందులో అయితే చాలా విటమిన్స్ ఉంటాయి. Vitamin B six, vitamin C, calcium, iron, fibre ఇవన్నీ ఉంటాయి. సో పిల్లలకి కూడా గ్రో అవుతూ ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళకి ఇలా జ్యూసెస్ ఇస్తే హెల్త్కి చాలా మంచిది. సో అందుకనేసి అయితే నేను మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఇస్తాను. మార్నింగ్ అంత టైం ఉండదు కదా, సెవెన్ థర్టీ కల్లా స్కూల్లో ఉండాలి కాబట్టి. సో ఈవినింగ్ అయితే ప్రిఫర్ చేస్తాను. మనమైతే ఇంట్లో ఉంటాం కాబట్టి మార్నింగ్ తీసుకుంటే అయితే ఇంకా చాలా మంచిది హెల్త్కి, డైజెషన్ కూడా ఈజీగా అయితే పిల్లలకి. సో అందుకనేసి అయితే నేను ఎప్పుడు ఇస్తూ ఉంటాను ఏదో ఒక జ్యూస్. ఇక్కడైతే క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలు నార్మల్ క్యారెట్ జ్యూస్ తాగకపోతే కొంచెం జాంగ్రీ యాడ్ చేయండి, అప్పుడు ఈజీగా తాగేస్తారు. పిల్లలకి ఏదో ఒకటి చెప్పి తాగించాలి, వాళ్ళు నార్మల్గా అలవాటు అయ్యే వరకు మాత్రం కొంచెం కష్టమైంది. ఆ తర్వాత అయితే వాళ్ళే ఈజీగా తాగేస్తారు. ఇంకా కావాలని అడుగుతూ ఉంటారు, ఎందుకంటే అది తాగినప్పుడు టంగ్ మొత్తము రెడ్గా అయిపోయింది కదా. సో వాళ్ళు అది ఎంజాయ్ చేస్తూ ఇంకా రెడ్ కలర్ రావాలనేసి అయితే తాగుతూ ఉంటారు. మా పిల్లలైతే ఫస్ట్ అలవాటు చేయడానికి కొంచెం టైం పట్టింది, తర్వాత వాళ్ళే అలవాటు అయిపోయినారు. ఇంకా జ్యూసెస్ అయితే ఇలా గ్లాస్ బాటిల్లో పోసిచ్చాను మా పాపకి, తను తాగుతూ ఉండింది. తనకు చాలా ఇష్టము జ్యూసెస్. లిక్విడ్ ఫుడ్ అంటే పిల్లలకి కూడా చాలా ఇష్టము. లిక్విడ్ ఫుడ్ ఇస్తే కూడా ఈజీగా డైజెషన్ అవుతూ ఉంటుంది. బీట్రూట్ జ్యూస్ అనే కాదు, ఇంకా ఏదైనా కూడా ఆల్మోస్ట్ కొంచెం నేను లిక్విడ్ ఫుడ్ కూడా ఇస్తాను. తను నాకు చూపిస్తూ ఉండింది, నా టంగ్ రెడ్ కలర్ అయిపోయింది అనేసి చూపిస్తూ ఉంది. ఇంకా బీట్రూట్ జ్యూస్ అయితే చాలా మంచిది హెల్త్కి. తప్పకుండా బీట్రూట్ కర్రీ ఆ జ్యూస్ ఏదో ఒకటైతే తప్పకుండా తీసుకోవాలి వీక్లీ వన్స్ ఆర్ మీకు టూ వీక్స్కి ఒకసారి ఎప్పుడైనా కుదిరినప్పుడు. ఇంకా ఈవినింగ్ అయితే పాపకి స్వీట్ కార్న్ అయితే రెడీ చేశాను. బెంగళూరులో అయితే ఈచ్ కార్న్ వచ్చి థర్టీ రూపీస్, అసలు టెన్ రూపీస్ ఇంక్రీజ్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ట్వంటీ రూపీస్ ఉండే, ఇయర్ థర్టీ రూపీస్ అయిపోయింది. ఇంకా పాపకైతే స్టిక్ లేదనేసి అయితే స్పూన్ పెట్టించాను, ఈజీగా తినేస్తుంది. ఇంకా నేనైతే ఏం వర్క్ చేసుకోలేదు, పిల్లలకి స్నాక్స్ తినే వరకే టైం అయిపోయింది. సో ఇంకా బయట అయితే చాలా వర్షం పడుతూ ఉంది, క్లాస్కి కూడా టైం అయిపోయింది. నేను ఫైవ్ ఓ క్లాక్కి డ్యాన్స్ క్లాస్ ఎన్ని టైమ్స్ ఆటో బుక్ చేసినా కూడా అసలు అవ్వలేదు. ఫోర్ థర్టీ నుండి బుక్ చేస్తూ ఉన్నాను. వర్షం పడితే అయితే అసలు ఆటోస్ క్యాబ్సే బుక్ అవ్వవు. ఇంకా రోడ్ పైనకి వచ్చి ఒక ఆటో వస్తే అతను తీసుకెళ్ళినాడు అంకుల్. చాలా గల్లీల నుండి అయితే తీసుకుపోయినాడు. ఇంకా దీనికన్నా బెస్ట్ నడిచేదే బెస్ట్ అనుకున్నాను, ఎందుకంటే వర్షం పడి రోడ్స్ అన్నీ పాడైపోయినాయి. గల్లీలో నుంచి పోతే అయితే ఎక్కువగా ప్లేస్ ఉండదు కదా, సో ఇట్లా ప్రాబ్లం అవుతుంది. ఇంకా పాపనైతే డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసి నేను కూడా అక్కడే ఉన్నాను, ఇన్స్టిట్యూట్లో కూర్చున్నాను. ఇంకా ఆ రోజు మా పాప డ్యాన్స్ ఎలా చేస్తుంది, ఇంప్రూవ్ అయిందా లేదా అని అయితే చూశాను. కొంచెము ఓకే, బట్ క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవడం అయితే చాలా కష్టము. ఫస్ట్ అయితే బాగా స్ట్రెంగ్త్ ఉండాలి పిల్లలకి, బాడీ ఎలా అంటే అలా స్ట్రెచబుల్ అవ్వాలి. డ్యాన్స్ క్లాస్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఎన్నిసార్లు ఆటో బుక్ చేసినా అవ్వలేదు. మాకు అసలు టెన్ మినిట్స్ డిస్టెన్సే. ఇంకా మేము వాక్ చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా మా పాప అయితే నేను ఆటో బుక్ కావాలి అంటే మా పాప బుక్ అవ్వద్దు, వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాలి. పిల్లలకి వర్షంలో తడవడం అంటే చాలా ఇష్టం కదా. మేమైతే చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు ఎప్పుడు వర్షంలో తడిచేది. ఇప్పుడు పిల్లలు ఎప్పుడు ఇంకా కొంచెం తడిస్తే చాలు కోల్డ్ కాఫ్ తొందర వస్తాయి. సో అందుకనేసి అయితే ఎక్కువగా బయటకైతే పంపించము. మన చిన్నప్పుడు లైఫ్ స్టైలే బాగుండేది ఇప్పటితో కంపేర్ చేస్తే. ఇంకా ఇంటికి వచ్చి అయితే క్లీన్ చేశాను. కాసేపు అయితే డోర్ ఓపెన్ చేసి పెట్టాను, ఫుల్ గాలి వస్తూ ఉంది. ఇంకా బాల్కనీ డోర్స్ అయితే క్లోజ్ చేసి ఇంకా ఫ్రంట్ డోర్ అయితే ఓపెన్ చేశాను. ఫ్రైడే కదా. ఇంకా పాపకైతే బీట్రూట్ జ్యూస్ ఇవ్వలేదు, అప్పుడు కార్న్ తినింది. పాప అయితే జ్యూస్ తాగుతూ ఉండింది. ఇంకా వర్షంలో తడిసి వచ్చినాం కదా, మమ్మీ ఏదైనా మాకు హాట్ హాట్గా కావాలి అంటే అయితే నేను ఇంకా మార్నింగ్ అయితే కొంచెం పప్పు అయితే సోక్ చేసి పెట్టాను, అవి బజ్జీలు వేసిస్తానైతే చెప్పాను. సో ఇంకా వాళ్ళకైతే బజ్జీ అయితే వేసి ఇచ్చాను. ఈ కూల్ వెదర్లో ఇట్లా బజ్జీలు తింటే అయితే భలే హ్యాపీగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి వర్షం పడేటప్పుడు బజ్జీలు ఇట్లా హాట్ టీ తాగాలని అయితే ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకైతే పెట్టించాను. సాస్ యూస్ చేస్తూ ఉంటారు, నేను ఎంత అవాయిడ్ చేసినా కూడా వినరు. ఇంకా పిల్లలకి హోంవర్క్స్ ఫ్రైడే రోజు అయితే మా చిన్న పాపకి హోంవర్క్స్ ఇస్తారు, రెగ్యులర్గా హోంవర్క్స్ ఇవ్వరు. మళ్ళీ సాటర్డే సండే ఫ్రెండ్స్తో ఆడుకునేసరికి టైం అయిపోద్ది. అందుకనేసి అయితే ఫ్రైడే రోజే వర్క్స్ అంతా ఫినిష్ చేసుకుంటాము. ఇంకా రేపు చెప్పలే కదా నేను ఫేస్ ప్యాక్ ఎందుకు వేసుకున్నానో. రేపు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంది, మా చిన్న పాప ఫ్రెండ్ది. సో వాళ్ళు ఇన్విటేషన్ సెండ్ చేశారు. నేను లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను బర్త్డే కార్డ్ పంపించినారని. ఇంకా అందుకనేసి అయితే ఇంట్లో నేను న్యాచురల్గా ఫేస్ ప్యాక్ చేసుకున్నాను. నేనైతే రెగ్యులర్గా పార్లర్కి అయితే వెళ్ళను, సో ఇంట్లోనే ఇలా ఫేస్ ప్యాక్ చేసుకుంటాను నాకు తెలిసినవి. సో ఇంకా ఇక్కడైతే నైట్కి అయితే వాళ్ళు హోంవర్క్ చేసుకుంటూ ఉన్నారు. మా హస్బెండ్ కూడా వచ్చారు ఈరోజు, ఎర్లీగా వచ్చారు. సో మాట్లాడుతూ ఉన్నాను. మా పాప హోంవర్క్ అయిపోయింది అనేది వచ్చేసింది. టూ త్రీ పేజెస్ ఇచ్చినారు, సో అదే రాసుకునింది. నేను రైస్ కూడా వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా నైట్కి చపాతి, బట్ ఒక వన్ గ్లాస్ మాత్రం రైస్ పెట్టాను. హస్బెండ్ అయితే ఫుల్గా వర్షంలో అయితే తడిసేసి వచ్చినాడు. సడన్గా ఇంకా ఈవినింగ్ టైమ్స్ అయితే వర్షం పడుద్ది. రెగ్యులర్గా అయితే రెయిన్ కోట్ అయితే మెయింటైన్ చేయాలి. ఎంత రెయిన్ కోట్ మెయింటైన్ చేసినా కూడా చాలా గాలి వస్తూ ఉండింది.
ఇంకా ఇప్పుడైతే చపాతీకి అయితే తీసుకున్నాను పిండి. ఇంకా నా హస్బెండ్ అయితే హెల్ప్ చేసి ఇస్తా అన్నారు. పిల్లలకి హోంవర్క్ రాపిచ్చాను కాసేపు. ఆలోపు హస్బెండ్ అయితే పిండి కలిపేసి ఇచ్చినాడు నాకు. ఇంకా కర్రీ కూడా రెడీ చేస్తూ ఉన్నాను. సోయా చంక్స్ చాలా బాగుంటుంది చపాతీలోకి, చాలా ఈజీగా చేయొచ్చు కర్రీ కూడా. ఎక్కువగా మా పిల్లలకి ఇష్టము ఇలా టమాటో వేసినవి అయితే. డిన్నర్లోకి అయితే ఆల్మోస్ట్ మేమైతే పన్నీర్ కర్రీ ఇలా సోయా చంక్స్ అయితే చేసుకుంటాము. నైట్ డిన్నర్కి చపాతీ కాబట్టి సో ఇలా ఇవి చేసుకుంటే అయితే బాగుంటాయి. మా పిల్లలు ఇష్టంగా తింటారు ఈ కర్రీ అయితే. ఇంకా నేను చపాతీ రెడీ చేస్తూ ఉంటే మా పాప రెండు చపాతీలు చేసింది. సో ఎలా చేసినారో అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చిన షేప్స్ చేస్తారు. ఇంకా చపాతీ రెడీ అయిపోయాకైతే పిల్లలకైతే ప్లేట్లో అయితే పెట్టాను. ఇలాంటి ప్లేట్లో పెడితే ఈజీగా తింటారు, మిక్స్ కాదు. మీరు మీ పిల్లలకి ఎలాంటి జ్యూసెస్ ఇస్తారు, ఏం ఫుడ్ పెడతారో కమెంట్ చేయండి. సో నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe my channel. Bye bye.